ఫటాఫట్ కరో భాయ్, ఓపెన్ చేయాలా?
Poster launching Yamakantri.
Poster launching Yamakantri.
Socially fantasy movie, మంచి కామెడీ అండ్ ఫ్యాంటసీగా ఉంటుంది. వావ్, సూపర్గా ఉంది పోస్టర్. యమకంత్రి బాలాజీ గారి డైరెక్షన్లో, బాలాజీ గారు హీరోగా.
సార్ రండి.
సార్.
Okay. Trailer launching sir, Yamakantri trailer launching.
Yamakantri ఒక కొత్త మూవీ, దీని ట్రైలర్ ఈరోజు విడుదల చేస్తున్నాము.
movie trailer.
డైరెక్టర్ చాలా కష్టపడి పనిచేసినాడు.
బాలాజీ గారు.
బాలాజీ గారు, అలాగే ప్రొడ్యూసర్ గారు కూడా చాలా ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి పిక్చర్ తీయాలని చెప్పి ఈ యమకంత్రి పిక్చర్ తీయడం జరిగింది. వాళ్ళకు ఆల్ the very best, మంచిగా సక్సెస్ఫుల్ కావాలని చెప్పి కోరుతున్నాం. Thank you.
Thank you sir, thank you very much.
Abhishek art films మన బాలాజీ పరకోటి నటించి నిర్మించిన చిత్రం యమకంత్రి. ఇప్పుడే పోస్టర్ లాంచ్ జి వివేక్ గారు రిలీజ్ చేశారు. ఈ సినిమా సోషియో ఫ్యాంటసీగా ఉంది. ట్రైలర్ కూడా చూసాం ఇప్పుడు, చాలా అద్భుతంగా ఉంది. ఆ మిత్రుడు బాలాజీ చాలా కష్టపడి నిర్మించాడు ఈ చిత్రాన్ని. ఇది అతనికి మంచి పేరు తెచ్చిపెట్టాలని, ఈ సినిమాను కూడా మా సాయి లక్ష్మి ఫిలిమ్స్ మీద భారీ ఎత్తున రిలీజ్కి ప్లానింగ్ చేస్తున్నాం ఈ మంత్ ఎండింగ్లో. మా బాలాజీ గారికి మంచి సక్సెస్ రావాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు యమకంత్రి పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది, టీజర్ కూడా. ఈ పోస్టర్ లాంచ్ కార్యక్రమానికి మన MLA Vivek గారు ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఆయన చేతుల మీద మేము ఓపెన్ చేయడం. సో ఈ సినిమా ఒక సోషల్ ఫ్యాంటసీ.
దీనికోసం 2 ఏళ్ళుగా చాలా కష్టపడి సినిమాని తీశాను. గ్రాఫిక్స్ కూడా ఉంటుంది. మంచి comedy sentiment, mother sentiment base చేసుకొని చేసాం. డెఫినెట్గా అందరికీ నచ్చుతుందని చూసిన వాళ్ళందరూ ఇప్పటికి బాగుంది, మళ్ళీ ఇంకోసారి షో చూద్దాం అంటున్నారు. త్వరలో ఈ నెలాఖరికి సినిమా రిలీజ్ ప్లాన్ చేస్తున్నాం. మీరు దీవెనలు కావాలి. Thank you.
Abhishek art బ్యానర్లో మన బాలాజీ గారు నిర్మించినటువంటి యమకంత్రి మూవీ పోస్టర్ లాంచింగ్ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు వివేక్ గారు దీన్ని గ్రాండ్గా రిలీజ్ చేశారు. అయితే పోస్టర్ చూస్తే మాత్రం చాలా గ్రాండ్గా మంచి గ్రాఫిక్స్తో ఈ మూవీ నిర్మించడం జరిగింది. Socially fantasy and mother sentiment and comedy, ప్రేక్షకులకు ఏం కావాలో ఆ నవరసాలని పండించడంలో బాలాజీ గారి దిట్ట. ఎందుకంటే గత 15 సంవత్సరాల నుంచి ఆయన దాదాపు 25 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉండి ఇది 15వ సినిమా అనుకుంటాను నాకు తెలిసి. ఈ 15 సినిమాల్లో కూడా మంచి సక్సెస్ తీసుకున్నారు. ఇండస్ట్రీలో ఓ మంచి పేరు, అలానే విలువలతో కూడినటువంటి ఒక మంచి సినిమా తీయడంలో ముందుంటారు బాలాజీ గారు. ఆ ముందుండే కోవలోనే యమకంత్రి ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అభిషేక్ ఆర్ట్స్ పైన యమకంత్రి అభిషేక్ ఆర్ట్ ఫిలిమ్స్ పైన బ్యానర్ మీద యమకంత్రి మూవీ తీశారు మన బాలాజీ గారి హీరో. ప్లస్ ఇదంతా మూవీ అంతా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ చూడాలని, అందరూ ఆయన్ని ఆశీర్వదించాలని, సినిమాని సక్సెస్ చేయాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు అభిషేక్ ఆర్ట్ ప్రొడక్షన్లో యమకంత్రి మూవీ తీయడం జరిగింది. దానికి బాలాజీ గారు డైరెక్టర్ అండ్ నిర్మాత, ప్రొడ్యూసరు బాలాజీ గారు దాన్ని చేశారు. ఎందుకంటే ఈ యమకంత్రి మూవీ చేయాలని 2 సంవత్సరాలుగా ఆయన చేసిన తపన మామూలుగా లేదు. చాలా భారీ బందోబస్తుగా చేశారు. ఈ మూవీ చూసిన వారు ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా తీశాడు పరకోటి బాలాజీ గారు అని అందరూ అనుకుంటారు. ప్రేక్షకులకు మేము ఇచ్చే కానుక యమకంత్రి మూవీగా అది నిలిచిపోవాలి అందరి గుండెల్లో. ఎందుకంటే ఈ మూవీలో నేను కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశాను. నాకు పరకోటి బాలాజీ గారు మంచి అవకాశం ఇచ్చి నన్ను ఎంతో ఉన్నత స్థాయికి తీసుకుపోవాలని ఆయన ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరియు ముఖ్యంగా ఈరోజు హైదరాబాద్లో మన గడ్డం వివేక్ వెంకటస్వామి గారు, మన చెన్నూరు ఎమ్మెల్యే నియోజకవర్గం, ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చి ఈరోజు మా పోస్టర్ లాంచ్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు వివేక్ సార్ ఉపయోగించి కాదు, గత 15 సంవత్సరాల నుంచి మేము చాలా దగ్గర ఉంటాము. సార్కు మేము ఒక విషయం చెప్పంగానే, ఓకే శేఖర్ మీరు రేపు వచ్చేయండి, మన పాత ఇంటికాడికి వచ్చేయండి, అక్కడనే లాంచ్ చేద్దామని చెప్పారు. ఆ విషయంలో మేము సార్కు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. Thank you sir, thank you, all the best.